ముఖ్యంగా సంధ్యా కన్వెన్షన్ ఎండి శ్రీధర్రావు గురించి ఇక్కడ నాకు తెలిసి 90% మీరంతా కవర్ చేసిన వాళ్ళే. గత 4 సంవత్సరాల నుంచి వారు చేస్తున్న అరాచకాలు, పనికిరాని పనులు, మోసాలు, ఆయన మోసం అనడం కంటే కూడా చార్లెస్ శోభరాజ్ అని ఒక అతను మీరు వినే ఉంటారు. అతను మళ్ళీ పుడితే ఎలా ఉంటుందో అలా ఉంటాడు శ్రీధర్రావు. గత 4 సంవత్సరాల నుంచి కనీసం 11 సార్లు జైలుకి వెళ్ళిన వ్యక్తి. ఒక్కసారి సంధ్యా శ్రీధర్రావు గూగుల్లో కొడితే ఎన్ని అక్రమాలు చేశారో, ఎంత అన్యాయం చేశాడో, ఒకే బిల్డింగ్ని ఎంతమందికి అమ్మాడో మీ అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు నా దగ్గరే ఒక 10 విజువల్స్ ఉన్నాయి. అంటే ఒకే ల్యాండ్ని 10 మందికి అమ్మడం, ఓసీ వచ్చిన తర్వాత వేరే వాళ్ళకి అమ్మడం, కేసులు పెట్టడం. దాదాపు 98 కేసులు ఆయన మీద పెండింగ్ ఉన్నాయి. ఇక ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టిన కేసులు 96 కేసులు హైకోర్టులో పెండింగ్ ఉన్నాయి. 96 కేసులు శ్రీధర్రావు గారు ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టి ఇవాళ కోర్టులో స్టే తెచ్చుకున్నాడు. ఇవాళ రేపు స్టే వెకేట్ అవుతుంది. కోర్టుకు వెళ్ళటం, స్టే తెచ్చుకోవడం తప్పేమీ కాదు. అది ప్రతి పౌరుడికున్న కనీస హక్కు కూడా. నేను దాన్ని తప్పట్టట్లేదు. ఇక ఈ విషయాన్ని ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టేది అది దేశ నేరం. అది మనం ఆల్రెడీ మేము ప్రైమ్ మినిస్టర్ గారికి, ప్రెసిడెంట్ గారికి, కన్సర్న్ మినిస్టర్ గారికి ఆల్రెడీ మేమందరం కలిసి, అంటే 98 మంది రావాలంటే ఇక్కడ కుదరదు, మేమంతా కూడా లెటర్స్ ద్వారా తెలియపరిచాం. ఇతని మీద చర్యలు తీసుకోమని కూడా చెప్పాం. ఆర్ఎస్ఎస్ పేరు చెప్పి చాలామందిని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. అది కూడా మేము నాగపూర్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అది కూడా ఈరోజు రేపో మీకు వచ్చేస్తుంది. ఇక కేసుల విషయం వచ్చినట్టయితే మరి మీరు ఎలా తీస్తారో తెలీదు, నేను చెప్తాను మీకు ఒకసారి. సంధ్యా కన్వెన్షన్ ఎండి శ్రీధర్రావు వీరంగం, ఈవెంట్ మేనేజర్పై రాడ్లతో దాడి. ఇప్పటికే పలు వివాదాల్లో ఇరుక్కున్న సంధ్యా కన్వెన్షన్ ఎండి శ్రీధర్రావు మరో వివాదంలో చిక్కుకున్నాడు. హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ సంస్థలో పనిచేస్తున్న వ్యక్తిని తన అనుచరులతో వచ్చి రాడ్లు, కర్రలతో విచక్షణారహితంగా కొట్టిన విషయం తెలిసిందే. ఇప్పటికే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పలువురిని మోసం చేసి డబుల్ రిజిస్ట్రేషన్ చేసి కోట్లు కొల్లగొట్టారని ఆరోపణలున్నాయి. ఇది నేను పెట్టింది కాదు, ఇది TV5లో ఇచ్చింది కాదు, మీలాంటి సోదరులు పంపించింది. ఇక భవన నిర్మాణం పేరిట శ్రీధర్రావు వేల కోట్లు దోచుకున్నాడని చెప్పి ఇది కూడా మీలాంటి సోదరులు ప్రసారం చేసిందే కానీ మా ఒక్క TV5 ప్రసారం చేసింది కాదు. ఇవన్నీ మీకు పంపిస్తాం. టైమ్స్ ఆఫ్ ఇండియా సంధ్య Sandhya construction MD Sridhar Rao arrested. Amitabh Bachchan బంధువుల్ని కూడా మోసం చేసిన కేసులో ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేసి 53 రోజులు జైల్లో పెట్టారు. ఇటువంటి వ్యక్తి ఇంకా అంటే నాకు ఇది మీకు ఎలా పంపించాలో చూస్తాను నేను. తర్వాత ఈ కోర్టు స్టే వచ్చిందనుకోండి, ఇక ఇతను కొన్ని విషయాలు చెప్పాలంటే అసహ్యంగా ఉంది. కానీ మా మీద చేస్తున్న దౌర్జన్యాలకు, అక్రమాలకు ఇక ఇతని గురించి చెప్పాల్సిందే మీకు. సంధ్యా కన్స్ట్రక్షన్ ఎండి శ్రీధర్రావు వ్యవహారంలో ఆసక్తికరమైన విషయాలు ఇవన్నీ టీవీలో వచ్చినాయి సార్. TV9లో వచ్చింది, ఎన్టీవీలో వచ్చింది, TV5లో వచ్చింది, అన్ని ఛానల్స్లో వచ్చిందని నేను చెప్తున్నాను. తనపై శ్రీధర్రావు అఘాయిత్యానికి పాల్పడ్డారని మేల్ బాడీ గార్డ్ని రేప్ చేశాడు తను. ఇది మీ దగ్గర న్యూస్ కూడా ఉంటుంది.
Unnatural sex.
Gym trainer అనమాట అతను,
Unnatural sex.
Unnatural. దీని మీద కేసు అయింది సార్, కోర్టులో స్టే. నేను చెప్పాను కోర్టుకు వెళ్ళడం తప్పేం కాదని. ఇలాంటివి చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. నేను విజువల్స్ మీ అందరికీ కూడా శ్రీధర్రావు గారు అరెస్ట్ అయిన విషయాన్ని, శ్రీధర్రావు గారి మీద ఉన్న కేసుల్ని మరి ఈ ప్రెస్ క్లబ్ ద్వారానే మీ అందరికీ ప్రింట్ ద్వారా పంపిస్తాను సార్. లేదంటే మీకు వాట్సాప్ కూడా చేస్తాను. ఇవన్నీ కూడా మేము పెట్టిన కేసులు కాదు, మాకు సంబంధించిన కేసులు కాదు, వివిధ ఎఫెక్టెడ్ పీపుల్ పెట్టిన కేసులే నేను ఇప్పుడు చదివి వినిపించాను. పేపర్లో వచ్చింది, ఛానల్స్లో వచ్చింది. ఇది శ్రీధర్రావు గారి విషయం. ఇక నా సొంత విషయాన్ని చెప్తాను. ఇవాళ శ్రీధర్రావు అంటే సాక్షి న్యూస్లో కానీ, సాక్షి ఈ మధ్య లీజు తీసుకున్న రాజు న్యూస్లో కానీ రెండు విషయాలు మీకు ప్రసారం అవుతున్నాయి. ఒకటి, శ్రీధర్రావు గారి ల్యాండు నేను మా కుటుంబ సభ్యులు ఎటువంటి లీజు లేకుండా పెట్రోల్ బంకు నడుపుతున్నామనేది first allegation. Right. This is the lease agreement registration ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అయింది. కావాలంటే ఎవరన్నా ఒక సోదరులు, ఎవరైనా పెద్దవాళ్ళు ఎవరన్నా అందరికీ చూపించండి. This is ఆ లీజ్ రిజిస్ట్రేషన్ 600 square meters. ఒక్కసారి చదవండి ఎవరన్నా, ఒక్కసారి పెద్దవాళ్ళు ఎవరన్నా చూడండి. 600 square meters lease registration ఉంది. ఫస్ట్ మేము పెట్రోల్ బంకు అడ్వర్టైజ్మెంట్ ఇచ్చినప్పుడు శ్రీధర్రావు గారి ఫ్యామిలీని కలిసినప్పుడు వారు 600 స్క్వేర్ మీటర్సే వాళ్ళకున్న ప్లాటు. 600 స్క్వేర్ మీటర్సు మేము అడిగాం, లీజ్కి ఇవ్వమని అడిగాం. వారు ఏమన్నారంటే, నేను ప్రైవేట్ వ్యక్తులకు లీజ్కి ఇవ్వను, డైరెక్ట్ హెచ్పిసిఎల్ కంపెనీకి అయితే లీజ్కి ఇస్తానండి, మాకు డైరెక్ట్ అమౌంట్ ఇంపార్టెంట్ అన్నాడు. ఓకే, డైరెక్ట్ హెచ్పిసిఎల్కి ఆ lease agreement, registered lease agreement మీరు ఎక్కడ కొట్టుకున్నా తెలిసిపోద్ది. అప్పుడు డీలర్షిప్ ఇవ్వమని మా కుటుంబ సభ్యులకి రికమెండ్ చేసింది శ్రీధర్రావు, సంధ్య. ఎందుకు చేస్తారంటే మూడు విషయాలు సార్.
ఒక పెట్రోల్ బంక్ అలాట్ కావాలంటే ల్యాండ్ ఉండాలి. ఆ ల్యాండ్ ఓనర్స్కి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. లేదా ల్యాండ్ లీజ్కి ఇచ్చేసి ఫారిన్లో ఉంటారు చాలామంది, అమెరికాలో అక్కడిక్కడ సెటిల్ అయిన వాళ్ళు ఏం చేస్తారంటే ల్యాండ్ ఆక్యుపై అవుతూనే లీజ్కి ఇచ్చేస్తారు. లీజ్కి ఇచ్చేసి వెళ్ళిపోతారు. ఎవరినైనా మన సోదరులు ఎవరినైనా డీలర్షిప్గా తెచ్చుకోవచ్చు, అది హెచ్పిసిఎల్ ఇష్టం. మూడోది ఏంటంటే ల్యాండ్ ఓనర్లు ఎవరికి రికమెండ్ చేస్తే వాళ్ళకి ఇవ్వాలి. ల్యాండ్ ఓనర్ శ్రీధర్రావు సంధ్య మా కుటుంబ సభ్యులకి రికమెండ్ చేశారు. రికమెండ్ చేసిన ప్రకారమే మాకు హెచ్పిసిఎల్ వచ్చింది. అది లీజ్ డీడ్ మీకు ఇచ్చేసాం, లీజ్ డీడ్ ఇచ్చేసాం. తర్వాత పెట్రోల్ బంక్ కడుతున్నప్పుడు 600 స్క్వేర్ మీటర్స్లోనే కడుతున్నప్పుడు సంధ్య పక్క ల్యాండ్ కొనుక్కున్నారు. పక్క ల్యాండ్ అమృత మిశ్రా, ఆమెదొక దీనగాథ. మన త్రిష సిల్క్స్ అని ఉంటుందండి రోడ్ నెంబర్ 36లో. ఒక్కసారి మేడం గారి దగ్గరికి ఎవరన్నా ఒక్క సోదరులు వెళ్తే ఆమె కన్నీటి బాధ మీకు చెప్పుద్ది. డబ్బులు తీసుకున్నాడు, ఆర్టీజే చేసింది, ఆ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయలే. ఆమె గత 10 సంవత్సరాల నుంచి కోర్టుల కేసులో తిరుగుతాను. సరే, మన విషయానికి వచ్చినట్టయితే ఈ 600 స్క్వేర్ మీటర్స్కి ఎన్ఓసి తెచ్చుకున్నాం. ఎన్ఓసి తెచ్చుకొని పెట్రోల్ బంక్ కడుతున్నప్పుడు సంధ్య అప్లికేషన్ పెట్టింది. నాకు కాదు సార్, హెచ్పిసిఎల్కి నేరుగా మెయిల్ ఇచ్చింది. నేను ఈ 600 స్క్వేర్ మీటర్స్ కూడా కొనుక్కున్నాను, ఇది కూడా కలిపి మీరు పెట్రోల్ బంక్ పెట్టండి, ఎక్స్టెన్షన్ చేయండి అని సంధ్య గారు మెయిల్ ఇచ్చారు హెచ్పిసిఎల్కి. మెయిల్ అయితే ఫోర్జరీ కాదు కదా. ఈ రోజున రాజు న్యూస్లో కానీ సాక్షిలో కానీ మిగతా న్యూస్లో because of మేము అక్కడ గవర్నమెంట్ ఎగ్నెస్ట్గా పనిచేస్తాం, డెఫినెట్గా పనిచేస్తాం. ఈరోజు ఇంకెక్కువ పనిచేస్తాను నేను. ఈ రోజు నుంచి భారతి గారంటే మానేశాను, భారతీ రెడ్డి మేడం అనేవాడిని. ఈ రోజు నుంచి భారతి నీ ఇష్టం వచ్చింది రాసుకో, నీ ఇష్టం వచ్చింది కూసుకో, I'm least bothered. మీకు ఎగ్నెస్ట్గానే నేను పనిచేస్తాను. మీరేమన్నా అనుకోండి, మిమ్మల్ని ఇంతకాలం నేను మేడం మేడం అని గౌరవించాను, ఇప్పుడు మిమ్మల్ని గౌరవించాల్సిన అవసరం లేదు. లేనిపోని రాతలు నా మీద రాశారు కాబట్టి. ఈ 600 స్క్వేర్ మీటర్స్ కడుతున్నప్పుడు సార్ సంధ్య లీజ్కి ఆఫర్ చేసింది, హెచ్పిసిఎల్కి ఆఫర్ చేసింది, రెంట్ మాట్లాడుకున్నారు, అంతా అయిపోయింది సార్. రెంట్ మాట్లాడుకుని ఇదంతా అయిన తర్వాత రెంట్ రమన్ మాట్లాడుకున్నాక రెంట్ హెచ్పిసిఎల్తో మాట్లాడుకున్నారు సార్, నెగోషియేషన్ అయిపోయింది సార్. మాట్లాడుకున్నాక వాళ్ళు ఆథరైజేషన్ ఇచ్చారు సార్. పెట్రోల్ బంకు అంటే 600 స్క్వేర్ మీటర్స్ మాకు లీజ్ డీడ్ ఉంది. 600 స్క్వేర్ మీటర్స్ ఆథరైజేషన్ లెటర్లో కూడా బంక్ ఎక్స్టెన్షన్ చేయమని సంధ్య గారు లెటర్ రాశారు. ప్లీజ్ ఎవరన్నా మళ్ళీ రెండు ఎవరన్నా. This is the high court affidavit, high court affidavit filed by HPCL officer. HPCL officer నేను కాదు, పారా నెంబర్ 8లో చూడండి.
పారా నెంబర్ 8లో సంధ్య గారు లెటర్ ఇచ్చారు, సంధ్య గారు కాన్సెంట్ ఇచ్చారు, సంధ్య గారు ఎక్స్టెన్షన్ చేయమన్నారు, రెంట్ మాట్లాడుకున్నారు, అందుకే మేము పెట్రోల్ బంక్ ఎక్స్టెన్షన్ చేశాము. అయితే ఇప్పుడు లీజ్ రిజిస్ట్రేషన్కి రమ్మని ఎన్నిసార్లు చెప్పినా రామంటున్నారు. అంటే చీటింగ్ చేసింది Sandhya. Sandhya is the big cheater. మరి మీరైనా సరే సార్, ఒక ల్యాండ్ అమ్మకం జరిగినప్పుడు కొంత అడ్వాన్స్ ఇచ్చినప్పుడు ల్యాండ్ ఓకే అన్నప్పుడు 100 రూపీస్ మేము స్టాంప్లో రాసుకుంటాం, మనం రిజిస్ట్రేషన్ లేట్గా చేసుకుంటాం. మరి 100 రూపీస్ స్టాంప్ మీద రాసుకున్న తర్వాత ఒప్పుకున్న తర్వాత ఇవాళ లీజ్ చేయడానికి రావట్లేదు ఆమె. She cheater. ఎందుకంటే పెట్రోల్ బంక్ బాగా నడుస్తుంది, ఎట్లా కొట్టేద్దాం ఎట్లా కొట్టేద్దామని ట్రై చేశారు. That is the letter already ఇచ్చాము. తర్వాత వీళ్ళు చెప్పిన తర్వాత పెట్రోల్ బంక్ నడపాలంటే సార్ ఫోర్జరీ డాక్యుమెంట్స్ తోటో ఇంకో దానితోటో ప్రపంచంలో ఎవరు పెట్రోల్ బంక్ నడపలేరు. పెట్రోల్ బంక్ శాంక్షన్ కావాలంటే కలెక్టర్ పర్మిషన్ ఉండాలి, పోలీస్ కమిషనర్ పర్మిషన్ ఉండాలి, ఎక్స్ప్లోజివ్ లైసెన్స్ పర్మిషన్ ఉండాలి. వాళ్ళ పర్మిషన్ లేకుండా ఇంచు కూడా మనం చేయడానికి వీలేదు sir. This is the police commissioner ఏకగవాక్ష విధానం, అంటే సింగిల్ విండో. పోలీస్ కమిషనర్ ఏం చేస్తారంటే మనం ఏదైనా అప్లికేషన్ పెట్టుకుంటే కలెక్టర్కి రిఫర్ చేస్తారు, ల్యాండ్ ఆర్డర్ రిఫర్ చేస్తారు, ట్రాఫిక్ రిఫర్ చేస్తారు, మున్సిపల్కి రిఫర్ చేస్తారు. అన్ని ఎన్ఓసీలు వచ్చిన తర్వాత police commissioner has given this NOC. Please sir, so ఇది కూడా చూసుకోండి. This is the document. ముఖ్యంగా ఎవరన్నా సాక్షి సోదరులకి రాజనీతి సోదరులు వస్తే వాళ్ళకి చూపించండి, the most important వాళ్ళు, ఎందుకంటే డాక్యుమెంట్సే. ఇప్పుడు ఫస్ట్ శ్రీధర్రావు అలిగేషన్ పెట్టింది, lease deed is the forgery. Lease deed అనేది ఫోర్జరీ. లీజ్ డీడ్ మీకు చూపించాను బ్రదర్స్. లీజ్ డీడ్ అనేది సబ్ రిజిస్టార్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అయింది కాబట్టి ఆ లీజ్ డీడ్ మీకు పంపించాను. నెక్స్ట్ ఆయన చెప్పింది ఏంటి, అసలు మేము ఎవరికి కాన్సెంట్ ఇవ్వలేదు, మాకు తెలవదు, మేము లేనప్పుడు పెట్రోల్ బంక్ కట్టేశారు, దొంగ పత్రాలతో పెట్రోల్ బంక్ కట్టారని చెప్పారు. మీకు నేను పోలీస్ కమిషనర్ పంపించిన ఎన్ఓసి మీకు ఇచ్చేశాను. నెక్స్ట్ సంధ్య కాన్సెంట్ ఇచ్చిందని పారా నెంబర్ 8 పారా నెంబర్ 11లో హైకోర్టులో అఫిడవిట్లో ఉంది సార్, అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అంటే సంధ్య నాలెడ్జ్లో ఉంది, సంధ్య సంతకాలు ఉన్నాయి. సంధ్య ఎవరికి ఇచ్చింది లెటరు? నాకు కాదు సార్, డైరెక్ట్ హెచ్పిసిఎల్కి ఇచ్చింది. అంటే ఫోర్జరీ ఎవరు చేయాలి అంటే హెచ్పిసిఎల్ ఆఫీసర్లన్నా ఫోర్జరీ చేయాలి, లేదా సంధ్య అన్నా ఫోర్జరీ చేయాలి. సంధ్య గారు లెటర్స్ నేరుగా పోస్టల్ ద్వారా, మెయిల్ ద్వారా హెచ్పిసిఎల్కి ఇచ్చారు. ఇప్పుడు ఫోర్జరీ అంటుంది. ఇదే ఫోర్జరీ కేసు పోలీస్ కేసు పెట్టమని చూద్దాం. పోలీస్ కేసు పెడితే నేను ఒకటే ఛాలెంజ్ చేస్తాను బ్రదర్స్, ఒకవేళ సంధ్య సంతకం కనుక మేము కనుక ఫోర్జరీ చేస్తే మేము ఎటువంటి శిక్షకైనా మీరు విధించబోయే శిక్ష ఇక్కడే మీకు తీసి వెళ్ళిపోతా పెట్రోల్ బంక్ది. ఒకవేళ సంధ్య తన సంతకం పెట్టినట్టుగా ఫోరెన్సిక్ పంపిద్దాం, ఫోరెన్సిక్లో కనుక సంధ్య సిగ్నేచర్ పెట్టినట్టుగా ఒప్పుకుంటే సంధ్య జైలుకి వెళ్ళాల్సిందే. ఒకవేళ ఆ ఫోర్జరీ కనుక నేను చేస్తే I'm ready to face any consequences before my brothers. రమ్మనండి, ఇవి తెలుసుకోమనండి ఆ మాట. అది ఎన్ఓసి వచ్చింది, అన్నీ వచ్చింది సార్. రైట్, ఫోటోలు ఇది సునీల్ ఫోటోలు. రైట్. ఇది పెట్రోల్ బంక్ ఇనాగ్రేషన్ అయినప్పుడు ఆనరబుల్ కిషన్ రెడ్డి గారు పెట్రోల్ బంక్ ఇనాగ్రేషన్ చేశారు. ఇనాగ్రేషన్ చేసినప్పుడు శ్రీధర్రావు గారు, సంధ్య గారు, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ నాన్నగారు, వాళ్ళ బంధువులు అందరూ వచ్చి ఇనాగ్రేషన్లో పాల్గొన్నారు. ఒకవేళ కనుక పెట్రోల్ బంక్ కట్టినప్పుడు వీళ్ళకి తెలవకపోతే, పెట్రోల్ బంక్ ఫోర్జరీ డాక్యుమెంట్స్తో కనుక కట్టినట్టయితే వాళ్ళ ప్లేస్ వాళ్ళు ఎటో ఊరెళ్ళిపోయారంట, ఆక్యుపై చేసి కట్టామంట. ఒకవేళ అదే నిజమైతే వాళ్ళ పెట్రోల్ బంక్ ఇనాగ్రేషన్ వాళ్ళే ఎట్లా వస్తారు సార్? బ్రదర్స్, ఈ ఫోటోలు ఒక్కసారి చూడండి.
ఇట్లా పట్టుకోండి, ఒకసారి ఇట్లా పట్టుకోండి, రెండు చేతులతో.
రెండు చేతితో పట్టుకోవాలా? ఇది ఇప్పుడు వీళ్ళు మేము దొంగ పత్రాలతో పెట్రోల్ బంకు నడుపుతున్నాం అని అబద్ధాలే పరమావధిగా బతికే చీటర్ శ్రీధర్రావు ఇప్పుడేం సమాధానం చెప్తాడు? ఇదిగో వాళ్ళే వచ్చారు.
సంధ్య సంధ్య
వాళ్ళు సార్ సార్ ఇదిగోండి
సంధ్య సంధ్య వాళ్ళ కుటుంబం మొత్తం.
సంధ్య వాళ్ళు అంటే శ్రీధర్రావు వైఫ్, శ్రీధర్రావు అమ్మ, శ్రీధర్రావు నాన్న, శ్రీధర్రావు కొడుకులు రాలేదు సార్, I'm sorry. వీళ్ళంతా వచ్చారు. దాదాపు మేము ఒక 4 అవర్స్ ఉన్నాం. మినిస్టర్ గారితో మాట్లాడాం, కిషన్ రెడ్డి గారు ఓపెన్ చేశారు. ఇప్పుడు ఇక్కడ పెట్రోల్ బంక్ ఎవరైనా కడితే ఇనాగ్రేషన్ మన ప్రెస్ వాళ్ళందరూ వెళ్తే మాకు తెలియదు ఎట్లా కట్టారంటే ఏం చెప్పాలి సార్? ఇంతకన్నా చీటింగ్ ఏమైనా ఉంటుందా? ఇంతకన్నా చీటింగ్ ఏమైనా ఉంటుందా? రైట్. ఇది పోనీ పెట్రోల్ బంక్ కట్టి సార్ ఏదో ఒక నెల 2 నెలలు కాదు, 4 ఇయర్స్ అయింది sir. 4 years back petrol bunk ఇది. 4 ఇయర్స్ నుంచి పెట్రోల్ బంక్ నడుస్తూనే ఉంది, ఇబ్బంది లేదు సార్. ఆయన జైలుకి వెళ్ళాడు. ఈ 600 స్క్వేర్ మీటర్స్ రిజిస్ట్రేషన్ అయిపోయింది. ఈ 600 స్క్వేర్ మీటర్స్ రిజిస్ట్రేషన్ కాలేదు సార్. రిజిస్ట్రేషన్ కానీ రిజిస్ట్రేషన్ నేను చేస్తానని చెప్పి కన్సెంట్ ఇచ్చింది, ఆథరైజేషన్ ఇచ్చింది, అఫిడవిట్ ఇచ్చింది సంధ్య. ఇప్పుడు హెచ్పిసిఎల్ వాళ్ళకి ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు శ్రీధర్రావు, ఇవన్నీ ఫోర్జరీ లెటర్స్, అసలు పెట్రోల్ బంక్ కట్టిందే నాకు తెలియదు, మేము లీజ్ డీడు చేయలేదని చెప్పి హెచ్పిసిఎల్కి హెడ్ ఆఫీస్ కంప్లైంట్ ఇచ్చారు. ఇప్పుడు హెచ్పిసిఎల్ వాళ్ళు ఏం చేశారంటే ఏదైతే లీజ్ పీరియడ్ ఉందో, లీజ్ ఉందో, అఫీషియల్గా లీజ్ ఉందో దానికి మమ్మల్ని రిస్ట్రిక్ట్ కామని చెప్పారు సార్. మొన్న మాకు నోటీస్ ఇచ్చారు. ఓకే, ఇప్పుడు ఏదైతే అఫీషియల్గా 600 మీటర్స్కి శ్రీధర్రావు సంధ్య కన్సెంట్ అంటే రిజిస్ట్రేషన్ చేశారో సబ్ రిజిస్టర్ ఆఫీస్లో, అంతవరకే పరిమితం అవ్వండి. ఈ లీజ్ లేనిది అయితే ఉందో ఇది తేలనివ్వండి అప్పటి వరకు అని చెప్పి ఇవాళ మార్నింగ్ హెచ్పిసిఎల్ వాళ్ళు వచ్చి ఏదైతే లీజులో లేదో అవి ఆపేసి లీజులో ఉన్న 3 యూనిట్లకు మాత్రం పర్మిషన్ ఇచ్చారు. పెట్రోల్ బంక్ సీజ్ అని, పెట్రోల్ బంక్ సీజ్ చేశారు, మోసానికి సీజు. ఏ పిచ్చి కూతలు ఎవడైతే కూశాడో ఒక్కసారి పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్ళి, ఇప్పుడు నేను ఇక్కడే కూర్చున్నాను, మీరు ఎవరైనా ఒకసారి పెట్రోల్ బంక్ వాళ్ళకి ఫోన్ చేసి petrol bunk is operating restricted ఏరియాలో, ఇక లోడ్ కూడా వచ్చేసింది మాకు. కాబట్టి పెట్రోల్ బంక్ ఆగలేదు, పెట్రోల్ బంక్ ఆపడానికి ఎవరికి పవర్ లేదు. ఇంకొక 26 సంవత్సరాలు లీజ్ పీరియడ్ ఉంది, ఎవరేం చేయలేరు. కాబట్టి శ్రీధర్రావు గారైనా వాళ్ళైనా సబ్ రిజిస్టార్ ఆఫీస్లో చేసిన లీజ్ రిజిస్ట్రేషన్ కూడా ఫోర్జరీ అనే ఎదవలు ఉంటే ఎవరేం చెబుతారు సార్? ఇక చట్టం ఏం చెప్తుంది? ఇది ఈ ముందు పెట్రోల్ బంక్ గురించి ఎవరైనా సోదరులు ఎటువంటి ప్రశ్నలైనా అడగచ్చు, నేను ఆన్సర్ చెప్తాను. ఒక్కొక్కరు అడగండి, నేను ఆన్సర్ చెప్పినాక ఇంకొకరు అడగండి. ఇక మిగతా విషయాలు, ఇక I think you are from army. ఒక ఆర్మీ మహిళ ఢిల్లీలో ఉంటారు. వీళ్ళ నాన్నగారి పేరు మీద ఢిల్లీలో ఒక రోడ్డు ఉంటుంది సార్, ఒక రోడ్డు ఉంటుంది. మేడం గారికి ఇక్కడ ఎఫ్సిఐలో ప్లాట్ ఉంది, ఫర్టిలైజర్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో ఒక ప్లాట్ ఉంది మేడం గారికి. చీటర్ శ్రీధర్రావు చీటింగ్ చేసి కింద రాసేటప్పుడు 100 రూపీస్ మీద ప్లాటు ప్లస్ 7 acres land అని రాశాడు. 4 కోట్లకి. ఢిల్లీలో 7 ఎకరాలు 4 కోట్లకు వస్తుందా? రాసి మేడం గారిని అది పోలీస్ స్టేషన్లో ఇచ్చి అరెస్ట్ చేయించాడు. గత ప్రభుత్వం కదా, ఆయన ప్రభుత్వం అరెస్ట్ చేయించారు.
15 రోజులు
15 రోజులు. ఆర్మీ లేడీ అండి.
రిమాండ్ రిమాండ్ రిమాండ్.
నేను ఒకటి చెప్తున్నా, మొత్తం శ్రీధర్రావు 98 చీటింగ్ కేసులు ఉన్నాయి బెంగళూరులో కానీ ఇక్కడ కానీ ఢిల్లీలో కానీ. 98 చీటింగ్ కేసులు, 96 ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్గొట్టిన కేసులు ఉన్నాయి. ఇవన్నీ మేము సెంట్రల్ గవర్నమెంట్ పంపిస్తున్నాం. Honourable chief minister Revanth Reddy sir కూడా ఈరోజే మేము చెప్తున్నాం.
చెప్పలేదు. ఇంతమంది మీరు బాధితులు పట్టుకొని తీసుకొచ్చారు. అదొక క్వశ్చన్.
సార్ అసలు
దీంతో సమాజానికి ఏ ఉపయోగం? ఈ మీ దగ్గర జరిగిన వ్యాపార సంబంధాలు
సార్ అసలు
Correct, right, good point, good point, the good point, the good,
కావాలి, Sridhar Rao కావచ్చు, మీది కావచ్చు, దీనివల్ల సమాజానికి ఏమవసరం? ఎందుకంటే ఇరువైపులా మీడియా ఉంది, ఇరువైపులా ఏమొచ్చింది దీంతో? మీ పంచాయతీని తీసుకొచ్చి మార్కెట్ చేయడం వల్ల లాభం ఏంటి?
yes, okay, the good point, yeah.
అన్నయ్య క్వశ్చన్ కన్నా ముందు నాకు question sir. Sridhar Rao గారి అంశంలో, పెట్రోల్ అంశంలో మీరు ఆయనకున్నారు, దాంట్లోకి వైసీపీ వాళ్ళు లాగారు, జగన్మోహన్ రెడ్డి ఏపీ ముఖ్యమంత్రి లాగారు, ఆయనే వాళ్ళే చేయిస్తారని మీరు చెప్పారు. భారతీ గారు కూడా ఇందాక అన్నారు. ఇందులో జగన్ గారు కావాల్సిన చేపిస్తున్న కదా ఇచ్చి అన్నారు sir.
అంటే ఇప్పుడు ఒకటి సార్, Yeah good point. ఇప్పుడు శ్రీధర్ రావు సాక్షి పేపర్ వాళ్ళు, సాక్షి ఛానల్ వాళ్ళు నన్ను హరాజ్ చేస్తున్నారు, డిబేట్స్ పెట్టండి అని చెప్పి మెసేజ్లు ఇచ్చింది నా దగ్గర ఉన్నాయి. నెంబర్ 1, నేను ఎక్కడ ఇస్తానంటే ఇవాళ ఈవినింగ్ 7 o'clock establish చేస్తాను. నెంబర్ 2, సాక్షిలోనే, సాక్షి పేపర్లోనే నా గురించి న్యూస్ వస్తుంది, పేపర్లు వస్తుంది, సాక్షి తప్ప ఇంకెక్కడ రాదు. కాబట్టి సాక్షి టార్గెట్ ఎందుకు చేస్తామంటే, సాక్షి నన్ను టార్గెట్ చేయడం సహజమే. ఎందుకంటే నేను ఒకసారి సిఐడి కేసులో నేను గుంటూరు వెళ్ళాను. గుంటూరు వెళ్ళి సిఐడి ఆఫీస్లో అటెండ్ అవుతున్నా. బయట స్క్రోలింగ్ ఏమొస్తుందంటే TV5 Sambasivarao arrest, వైద్య పరీక్షల నిమిత్తం డాక్టర్ లోపలికి. నేనేమో సిఐడి ఆఫీస్లో ఉన్నాను, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, అందరి మీద పెట్టినట్టే నా మీద పెట్టారు కేసులు. సాక్షి ఏముంది, ఏదంటే అది పెడతారు, అది వెల్ నోన్ లో అది వచ్చింది. ఆ రోజు నుంచి మేము చూస్తున్నాం, సాక్షిలో కామన్ కదా, మా మీద సాక్షిలో దానికి ఎక్కడ వస్తుంది? పంచు ప్రభాకరు, ప్రదీపు, తర్వాత శ్రీరెడ్డి అని బోరుగడ్డ అనిలు, వీళ్ళందరూ నా మీద రోజుకు వీడియోలు చేస్తారు. నేనేం చేస్తాను దానికి? నేను ఈవినింగ్ 7 o'clock TV5లో డిబేట్ చేస్తాను కాబట్టి ఆ డిబేట్ వాళ్ళకి ఎగ్నెస్ట్గా ఉందనుకుంటున్నారు కాబట్టి వాళ్ళు ట్రోలింగ్ చేస్తారు, ఫోన్లు చేస్తారు, బెదిరిస్తారు. ఈ నలుగురు గురించి మీకు చెప్పాను, రోజు ఉంటుంది. మొన్న ఈ మధ్య సాంబశివరావు యాక్సిడెంట్లో పోయాడని చెప్పి దండ వేశారు నాకు. నేనేం చేస్తాను దానికి? It's a very common, ఊరుకున్నాం. ఇంకో 2 నెలలు అయితే అయిపోద్ది.
మీరు
సార్, ఇప్పుడు శ్రీధర్రావు బాధితుడు
రైట్, మీ ఒక్క నిమిషం, నేను మంచి ప్రశ్న అడిగారు, మీరు అడిగిన మంచి ప్రశ్న.
ఒక విషయం ఏమంటారంటే, నేను అనేది ఏంటంటే మీకు జరిగిన అన్యాయాన్ని మీరు ఎక్కువ ఎక్స్పోజ్ చేయలేక, ప్లస్ మీతో పాటు 90 మంది బాధితులు మీ దగ్గర వివరాలు ఉన్నాయంటున్నారు.
ఎస్, ఇప్పుడు రైట్, మంచి ప్రశ్న అడిగారు.
దీని వెనక ఉద్దేశం ఏంటి మాకు తెలియదు.
లేదు మంచి ప్రశ్న, లేదు మంచి ప్రశ్న.
ప్లస్ దీంతో మాకు వచ్చే మీడియా కానీ మీ సాంబశివరావు శ్రీధర్రావు మధ్యలో జరిగిన గొడవ ప్రజలకు ఎందుకు అసలు నాకు చెప్పు.
ఎస్, కరెక్ట్ చెప్పారు సార్, కరెక్ట్. ఇప్పుడు వారు అడిగింది కరెక్ట్ ప్రశ్న. శ్రీధర్రావు గారికి నాకు మధ్య ఏదైనా ఆర్థిక లావాదేవీలున్నా వేరే లావాదేవీలున్నా మీ ఇద్దరులో ఎవరొకరు కోర్టుకు వెళ్ళాలి లేదా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి, అక్కడ తేల్చుకోవాలి. It's a good question. అయితే లేనిపోని ఆరోపణలు అంటే సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఫోర్జరీ అంటే ఫస్ట్ శ్రీధర్రావు మా మీద అలిగేషన్ పెట్టింది ఏంటంటే పెట్రోల్ బంకు మేము ఎవరికి లీజ్కి ఇవ్వలేదు, ఫోర్జరీ పేపర్ సృష్టించి లీజ్ తీసుకున్నారన్నారు. Number 1. First 600 square meters Sandhya signature లేదన్నారు, హెచ్పిసిఎల్ సిగ్నేచర్ ఇచ్చాం. తర్వాత ఎన్ఓసి లేకుండా ఎటువంటి పర్మిషన్స్ లేకుండా పెట్రోల్ బంక్ నడుపుతున్నారని చెప్పి వారు కనుక లెటర్ ద్వారా నాకు తెలిపినట్టయితే నేను ఆన్సర్ ఇచ్చి ఉండేవాడిని. కానీ వారు లీజు తీసుకున్న రాజు న్యూస్లో పదే పదే ప్రసారం చేస్తున్నారు కాబట్టి, సాక్షిలో ప్రసారం చేస్తారు కాబట్టి, సాక్షికి అనుబంధంగా ఉన్న ఓ ఇద్దరు ముగ్గురు మిత్రులు వాళ్ళు కూడా ప్రచారం చేస్తారు కాబట్టి ఇప్పుడు మీ ఈ ప్రశ్నలు పెట్టారు. అంటే లీజ్ డీడ్ అనేది సబ్ రిజిస్టార్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ అయింది, అది ఫోర్జరీ కాదని మీకు చెప్పాను. నెక్స్ట్ సంధ్య పక్క 600 స్క్వేర్ మీటర్స్ కూడా ఎక్స్టెండ్ చేసుకోండి, నెగోషియేషన్ చేసిందని హెచ్పిసిఎల్ వాళ్ళే హైకోర్టులో అఫిడవిట్ చేశారు, అది కూడా మీకు ఇచ్చాను. ఈ రెండింటికి కలిపి సజ్జనార్ గారు మన సిపి ఉన్నప్పుడు 1200 స్క్వేర్ మీటర్స్కి శ్రీధర్రావు గారి సమక్షంలో ఇన్స్పెక్షన్ అయింది. శ్రీధర్రావు గారి సమక్షంలో ఇన్స్పెక్షన్ అయింది. 1200 స్క్వేర్ మీటర్స్కి మాకు ఎన్ఓసి ఉంది, మేము ఇప్పుడు నడుపుతున్నాం. ఒకవేళ హెచ్పిసిఎల్ 600కి వెళ్ళమన్నారనుకోండి, 600కి కోర్టు కూడా చెప్తే వెళ్ళిపోతాం. నెంబర్ 3. నెంబర్ 4, ఇక ఫోర్జరీ అని కనుక సంధ్య అంటుంది కాబట్టి నేను ఇందాకే చెప్పాను, ఆ సిగ్నేచర్ కనుక ఎవరైనా పెడితే వాళ్ళు జైలుకి వెళ్తారు. సంధ్య కనుక నేను పెట్టలేదంటే, ఒకవేళ ఆమె పెట్టిందంటే మనం మీకు ఫోరెన్సిక్ ఇక్కడే ఇవ్వండి, forensic I'm ready to right. ఇది పెట్రోల్ బంక్ విషయాలు.
ఇప్పుడు మీరు పర్మిషన్ తీసుకునే వాళ్ళు పీసో సర్టిఫికేట్.
సార్, ఒక చిన్న క్లారిఫికేషన్ క్వశ్చన్ సార్, ఒక చిన్న క్లారిఫికేషన్ క్వశ్చన్
అది కాదు, వాళ్ళు చెప్పలేదు సార్. ఇందులో మీ ఎప్పుడైతే శ్రీధర్రావు నన్ను ప్రెస్లో ఎక్స్పోజ్ చేశాడో, ప్రెస్లో మాట్లాడాడో, నేను మాట్లాడుతాను తప్ప శ్రీధర్రావు ఇదే విషయాన్ని కోర్టు ద్వారానో ఇంకో ద్వారానో కనుక తీసుకెళ్ళినట్టయితే, ఇంతకాలం నేను రాలేదు కదా సార్, 4 ఇయర్స్ నుంచి నేను ఎప్పుడు రాలేదు. ఈ ప్రెస్ క్లబ్కి నేను థర్డ్ టైం వచ్చింది. అరుణ్ సాగర్ గారని మా ఎడిటర్ గారు ఉండేవాడు. ఆ ఎడిటర్ గారు చనిపోయినప్పుడు నన్ను పిలిచారు ఇక్కడ. ఆ ఒకసారి వచ్చాను, అమర్ మన దేవులపల్లి అమర్ ఒకసారి డ్రాప్ చేయమంటే వచ్చాను. అంతకు మించి నేను ప్రెస్ క్లబ్కి third or fourth time sir. నేను ఎప్పుడు ప్రెస్ మీట్ బహుశా ఇక్కడ ఉన్నంత వ్యక్తిగతంగా నేను చూసింది కూడా లేదు. That's all please.
sir, ఒక clarification question sir, straight question, small clarification. ఇది ఇప్పుడు ఈ పెట్రోల్ బంక్ అనేది TV5 నడుపుతుందా సార్, లేదంటే TV5 vice president Sambasivarao నడుపుతున్నారా sir?
లేదు లేదు, మా కుటుంబ సభ్యులు నడుపుతున్నారు, TV5కి సంబంధం లేదు. ఎందుకంటే సార్ ఇది ఇండివిజువల్ అంటే ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. పెట్రోల్ బంక్ అనేది సార్ ఇండివిజువల్గా ఇస్తారు, డిగ్రీ చదివిన వాళ్ళకి ఇస్తారు తప్ప సంస్థలకు ఇవ్వరు సార్. సంస్థలకు ఇవ్వాలంటే అది ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ అయి ఉండాలి, అది మాకు తెలుసు.